హాయ్ ఫ్రెండ్స్, అందరికీ morning, welcome to Venkateshwari vlogs.
Good morning.
నేను మీ లక్ష్మీనరసింహ, తను మీ వెంకటేశ్వరి. ఈరోజు మనం ఏమేమి ఉన్నాయి మనం చేసే పనులు?
పనులు ఉల్లిగడ్డ చదువుకోవాలి, ఆ రూమ్లో షిఫ్ట్ చేసుకోవాలి.
ఓకే ఓకే
మొన్న తెచ్చుకున్నాం కదా, సంచులుంటే ఖరాబ్ అవుతుంది కదా, అట్లా అని కింద గాలికి పోసుకుంటే మంచిగా ఉంటుంది, కొన్ని రోజుల వరకు వస్తుందని అట్లా చేసుకుందామని అనుకుంటున్నా ఈరోజు.
అవును, ఓకే. ఇంకా మిరపకాయలు తొడిమలు తీసుడు అయిపోయింది కదా?
పొడి పట్టించుకురావాలి.
అవును, ఎండబెట్టినావు కదా, అవి చేసుకుందాము. అలాగే ఇంకేం పనులు ఉన్నాయి?
ఏం లే, ఈరోజు సండే కదా, సండే స్పెషల్ ఏమన్నా.
మధ్యాహ్నం నాన్ వెజ్ చేస్తాం, మటన్ చేస్తాం. అది మధ్యాహ్నం నాన్ వెజ్ చేస్తే చేసేయండి మనం. బిర్యానీ చేసేసి, అంటే బగారా రైస్ అన్నం మటన్ చేసేయి.
మటన్ చేద్దాం.
ఈమె నిన్న మనం లైవ్ చేస్తుంటే ఈమె ఆరాధ్య సడన్గా చెప్పింది, అంటే మనకు కూడా ఉంది.
అదే పక్షులకి దాహం వేస్తుంది కదా, మనం దూపు అయితే తాగుతాం కదా, అవి అడిగాయి కదా డాడీ, మరి పైన నీళ్ళు టెర్రస్ పైన పెడదామని అన్నది కదా ఆరాధ్య, లైవ్లో చెప్పింది.
అవును
వాటర్ గురించి మనం మాట్లాడుకుంటుంటే అట్లానే టెర్రస్ పైన కొన్ని పొద్దున పెట్టేసేద్దాం వాటరు.
అవును, ఆవు పెద్దాం,
ఏమన్నా అవి ఎట్లయినా మన తాను అవే ఇవో పడతాయి పైన, అవి తినడానికి ఆహారంగా మన తాన పండ్లు కూడా దొరుకుతాయి వాటికి.
ఆవు ఆవు
కానీ ఆమె అన్న కోరిక మేరకు కొన్ని వాటరు ఏమన్నా అదేంది నూకలు బియ్యము ఏమన్నా వేసేద్దాం మరి.
ఓకే, సో వెళ్తాం మరి. ఇంకా వేరే ఇంకేమున్నాయి ఈరోజు పనులు మనకు?
ఇంకేమున్నాయమ్మా, నీకు పరిగి పోవడానికి ఏమన్నా పని ఉందా?
నాకు వేరే పనులు ఉన్నాయి కొంచెము, పోయి వస్తా. అలాగే దీన్ని పట్టించుకురావాలి కదా, ముక్కుపొడి పట్టించుకురావాలి, ఇవి వేసుకొస్తా, చూద్దాం.
పొడి పట్టించుకురావాలి.
ఇంకా మిగతా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ నీళ్ళు పెట్టేస్తాం మరి. ఆరాధ్య, ఈరోజు తొందరగా లేచినావమ్మా. ఓకే, నైట్ అన్నావు కదా, నైట్ సడన్గా నువ్వు మంచి ఆలోచన చేసినావు. మేము వాటర్ గురించి మాట్లాడుతుంటే పక్షులకు నీళ్ళు వేద్దామన్నావు కదా. చిన్నపిల్లలు నిజంగా ఎంత గ్రేట్ కదా, వాళ్ళు సడన్గా వాళ్ళే అనుకుంటారు. ఇప్పుడు ఎవరో చెప్పినట్టు కాకుండా సడన్గా మంచి మంచి ఆలోచనలు వస్తాయి పక్షులకు వాటర్ పెట్టాలని. మా ఆరాధ్య అయితే అట్లా అనుకున్నది, చాలా మంచి ఆలోచన, మనకు కూడా ఉంటుంది. కనుక ఈరోజు వాటర్ వేద్దామమ్మా, నిన్న అన్నావుగా నైటు వేద్దాం మరి. పోయి పైన వాటికి నీళ్ళు పెట్టి కొన్ని కొంచెం నూకలు వేద్దాం మరి. కొన్ని పక్షులు ఉంటాయి కదా మన దగ్గర ఆల్రెడీ, వేద్దాం.
ఏమన్నా నూకలన్నా ఏవైనా
సరేనా మరి, వెళ్దాం బా, తీసుకో. వెళ్దాం ఆరాధ్య. ఒక ఆల్రెడీ మన ఇంటి పైన ఆల్రెడీ పక్షులు.
పావురాలు ఉన్నాయా?
అలా
ఇప్పుడు ఏం వస్తుంది?
ఇక్కడ వాటర్ పడదాము. ఇక్కడ వాటర్ వస్తే ఇట్లా పట్టి చేద్దాం, ఓకేనా? ఇక్కడే పెడితే బెస్ట్ ఏమో, ఇప్పటికి ఇట్లా ఆన్ చేస్తే అయిపోతుంది కదా.
ఉండని అనే ట్యాప్ కార్డు ఉంటే
మనం ఖాళీగా అందరూ ఇట్లా ఎవరు వచ్చి కొద్దిసేపు ఇట్లా ఆన్ చేస్తే అయిపోతుంది.
కొద్దిసేపు ఆన్ చేసిపోతే అవి తాగుతాయి.
ఇట్లా ఏమి
అయినా పావురాలు వస్తాయి కదా ఇటు నుంచి, అవి అలవాటే ఇట్లా వెళ్ళి ఉండడం.
అవు అలవాటు. అవు కొంచెం పెట్టేద్దామమ్మా. ఇక్కడే ఉంటే మనకు వచ్చి తాగుతాయి, మనం కాలిస్తే మళ్ళీ ఇన్ని ఆన్ చేయొచ్చు, ఓకేనా?
ఎక్కువ ప్రెషర్గా ఆన్ చేయొద్దు, నువ్వు వచ్చి ఆన్ చేసినా కూడా కొంచెం చిన్నగా ఆన్ చేసి మళ్ళీ అది నిండాకనే బంద్ చేసేయాలి, సరేనా?
కొద్దిగా ఇట్లా అని బంద్ చేద్దాం, ఓకేనా? ఇది నూకలు వెళ్తాము, ఎన్ని వెళ్తాము పెట్టేసేయము.
గిడ
ఇక్కడ జల్లేసి నాన్న పెట్టుడు కాదు, చల్లారి ఇట్లా ఎక్కువ దూరం
చాలు, అవు చాలు కదా. అదే మస్తు బస్సు ఉంటాయి కదా.
ఇక్కడే కొంచెం దూరం దూరం.
ఇక్కడ చూపట్టుని
మళ్ళీ అయిపోయినాక ఇది తినేసినాక మళ్ళీ వచ్చి వేద్దాం మళ్ళీ, సరేనా?
కిందికి వెళ్దాం.
బట్టల కోసం అని ఇన్ని దండాలు అది.
బెస్ట్.
మధ్యాహ్నం మటన్ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. మటన్ కర్రీ చేసింది. అందరం కలిసి తినడానికి కూర్చున్నాము. తను వడ్డిస్తుంది. మనందరికీ నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. కొంతమందికి నాన్ వెజ్ ఇష్టం ఉండదు. మా దగ్గర కూడా మా నాన్న తినడు, మా కోడలు తినది, మా తాత కూడా తినకపోయేది. మేము మా పిల్లలు అయితే తింటాం ఫ్రెండ్స్. నేను కూడా చిన్న ఉన్నప్పుడు మా నాన్నతో కలిసి తినేది కనుక అలవాటు లేకుండే, నేను పెద్ద అయినాకనే తినడం స్టార్ట్ చేశాను. మా అమ్మ తినేది, మా అమ్మాయి అయితే నా దగ్గరనే తింటుంది. ఇట్లా తనతోటి కూర్చొని తినడం పిల్లలకు చాలా ఇష్టంగా ఉంటుంది. మా ఫ్యామిలీ అంతా ఒక దగ్గర కూర్చొని తింటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే తింటారు కదా. ఇలా తింటే కుటుంబంలో చాలా హ్యాపీగా ఉంటుంది. మా ఆరాధ్యాగం పెట్టు బాపు అని తినిపించుకుంటుంది ఫ్రెండ్స్. పెద్ద అయ్యాక ఎవరిది వాళ్ళే తింటాం. ఈవినింగ్ అయింది ఫ్రెండ్స్.
బాబా ఏం చేస్తున్నావు?
టీ తాగుతున్నామా? ఇంతకుముందే మిరపకాయలు అయితే వేసుకొచ్చిన నేను.
నేను కూడా అప్పుడు వచ్చిన వచ్చిన బాబు.
అవును, నీవు వచ్చినావు. అమ్మ వాళ్ళు ఉల్లిగడ్డ మొత్తం క్లీన్ చేసింది కదా అమ్మ. మనం పరిగెళ్ళినాము, మనం మిరపకాయలు వేసుకురావడానికి,
మరి నేను కటింగ్ చేస్తాను కదా.
వెంట్రుకలకు కొంచెం కట్ చేయడానికి మనం పరిగెళ్ళినాము. మిరపకాయలు గిన్నె ఇక్కడ వేసుకొని మనం వచ్చినాం కదా. ఇలా అమ్మ వాళ్ళు అన్న వాళ్ళు అందరు కలిసి ఉల్లిగడ్డలు క్లీన్ చేసిండ్రు, మిగతా పనులన్నీ చేసుకున్నారు కదా.
అందుకే మనం పోయి వచ్చినాం.
అవును. అన్న వాళ్ళు ఏం చేస్తున్నారమ్మా?
సెటిల్ అనుకుంటు
అలాగా చూద్దాం. పిల్లలు అయితే షటిల్ ఆడుతున్నారు. మా నవదీప్ బాగా ఆడుతున్నట్టున్నాడు. హాలిడేస్ వచ్చినాయి కదా ఫ్రెండ్స్, ఇక పిల్లలకి ఇంకో పని ఏం లేదు, హోంవర్క్ లేదు, చదువుకోవడం లేదు, ఆడుకోవడం, టైం కుదిరితే ఫైటింగ్ చేసుకోవడం, ఇదే పని పిల్లలకి. మళ్ళీ మళ్ళీ కింద పడేటట్లు ఏం ఆడడం? అది ఆడితే పర్ఫెక్ట్ ఆడాలి, ఆడేది కరెక్ట్ ఆడితే బాగుంటుంది.
ఊరికే
ఏదో అవతల కింద పడ.
నీకే రాదు. ఇట్లా ఆడాలి కింద పడకుండా.
ఫైవ్ మినిట్స్ అట్లనే ఆడాలి మీరు. ఫైవ్ మినిట్స్ కింద అట్లా ఏం చేసిన five minutes five five minutes.
పిల్లలు అయితే ఇట్లా షటిల్ ఆడుతున్నారు ఫ్రెండ్స్.
కోతి బాపు
ఎక్కడము కోతి?
మానసతమ్మల ఇంటికాడ
ఓకే ఓకే. మాది ఈరోజు అయితే ఇట్లా అయింది ఫ్రెండ్స్.
గిరికి వచ్చింది.
మాది ఇలా జరిగింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే.
రెండు వచ్చినాయి బాపు కోతులు.
బాయ్ ఫ్రెండ్స్ మరి.